Telangana Times News స్వాగతం. హైదరాబాద్ కింగ్ కోటి ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ బారిన పడి చికిత్స పొందుతున్న బాగ్లింగంపల్లి మైనార్టీ గురుకుల పాఠశాల విద్యార్థులను పరామర్శించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. అసలు ఏమైంది ఏమో కానీ హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో పిల్లలు వాంతులు, మోషన్స్తో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అది నీటి వల్ల, నీటి కలుషితం వల్ల ఇలా జరుగుతుందా, మళ్ళా ఇంకేదైనా కారణం వల్ల జరుగుతుందా అనేది మరి అధికారులు గుర్తించవలసి ఉంది. మరి తక్షణమే పిల్లలు ఇలా బాధపడకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇంకా క- కడుపులో నొప్పి వస్తుందని అమ్మాయి ఏడుస్తుంది.
సార్, అది పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నాం సార్, ఇప్పుడే ఇచ్చినాం సార్. ప్లస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఇప్పుడు ప్లాన్ ఉంది సార్.
అల్ట్రాసౌండ్ ఇంకా తీయరా పోయి నిన్న పన్నెండు గంటలకు వస్తే ఇప్పటిదాకా అల్ట్రాసౌండ్ చేయకపోతే ఏం చేస్తారు మీరు?
సార్ సార్ నిన్న యాక్చువల్లీ
నిన్న వచ్చింది పన్నెండు గంటలకు అమ్మాయి, పదకొండు గంటలకు వచ్చింది. ఇప్- ఇప్పుడు తెల్లారింది. ఇరవై నాలుగు గంటలైనా అల్ట్రాసౌండ్ చేయకపోతే ఎందుకయ్యా మీరు?
లేదు సార్, నిన్న సార్ నేను సూపరింటెండెంట్ సార్. నిన్న యాక్చువల్లీ అక్యూట్ గ్యాస్ట్రైటిస్తో వచ్చారు సార్. డిహైడ్రేషన్ సార్. వెంటనే డిహైడ్రేషన్ కరెక్ట్ చేశాం సార్. కరెక్ట్ చేసేసి యాంటీబయాటిక్ చేసాము.
కొంచెం సైడ్ సూపరింటెండెంట్ గారు
తను కంప్లైంట్ ఈవినింగ్ ఈవినింగ్ నుంచి తను కంప్లైంట్.
సార్, సిరణ సార్ పేరండి.
ఏమైనా సాయంత్రం చేయొచ్చు కదా, ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీసే కదా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఈ అమ్మాయి అంత ఏడుస్తుంటే, కడుపు పట్టుకొని ఏడుస్తుంటే మీరు ఏమి
అల్ట్రాసౌండ్ వరకే ఉంటుంది.
రూల్ ఏమన్నా? మీరు చేత కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పంపండి.
లేదు సార్, అక్కడ యాక్చువల్ నిజానికి గ్యాస్ట్రైటిస్ ఉంది సార్. కొంచెం ప్యాంటోప్రజోల్ ఐవీ.
అవునండి, సాయంత్రం చేయొచ్చు కదా. అమ్మాయి కళ్ళు దారులు పడి ఏడుస్తుంది, కడుపు పట్టుకొని ఏడుస్తుంటే మీరు అల్ట్రాసౌండ్ చేయరు, ట్రీట్మెంట్ ఇయ్యరు.
లేదు సార్, రెగ్యులర్ మేము అంటే देखिए
अरे बेटा, अल्ट्रासाउंड करना था ना, अल्ट्रासाउंड करके कुछ पेन किलर टैबलेट देना ना।
प्रॉब्लम हुआ क्या? हम रात में कब तक थे इधर?
इतना रो रही बच्ची, स्टमक में पेन आ रहा है, इतना पेन आए तो क्या कर रहे डॉक्टर? तमाशा कर रहे। आने में क्या फायदा बेटा? उनको तो अल्ट्रासाउंड करके स्टमक में क्या है देख के उनको कुछ टैबलेट देना, कुछ दवा देने की जरूरत है।
आप कुछ तकलीफ हुआ क्या मैम?
वो अल्ट्रासाउंड करो जल्दी, तमाशा कर रहे लोग।
ఇది వత్తి చేయి, ఇది వత్తి ఫస్ట్, ఇది వత్తి, ఇది వత్తి.
Gastritis sir, gastritis.
You call the doctor and take it there. अभी अल्ट्रासाउंड करते बेटा, don't worry. చూడా బాబు, డాక్టర్ గారు అమ్మాయిని చూడు, అటెండ్ చేయి ఫస్ట్, టేక్ కేర్ ఆఫ్.